Good morning. ఇవాళ నాలుగు ఇంపార్టెంట్ అట్లాగే ఆసక్తికరమైన అంశాల మీద వార్తా విశ్లేషణ చేద్దాం. ముందుగా కొత్తగా రాబోతున్నటువంటి బీసీ అత్యాచారాల నిరోధక చట్టం. ఆంధ్రప్రదేశ్లో ఈ చట్టం రాబోతోంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇందుకు ఆల్రెడీ కసరత్తు చేసింది. దీనికి సంబంధించిన ముసాయిదా బిల్లును కూడా రెడీ చేసింది అని చెప్పి తాజా సమాచారం. ఈనాడు వార్త ప్రకారం బీసీలపై దాడులకు పాల్పడితే జైలు శిక్ష అనే పేరుతోటి ఈ వార్త ఇచ్చారు. ఇప్పుడు ఏ విధంగానైతే ఎస్సీ ఎస్టీల మీద ఎవరైనా కులపరంగా దాడులు చేస్తే లేక అత్యాచారాలకు పాల్పడితే ప్రత్యేకమైనటువంటి శిక్షలు ఉన్నాయో, అదేవిధంగా బీసీలకు కూడా వర్తించే విధంగా ఒక చట్టాన్ని తయారు చేస్తున్నారు. ఈ చట్టం ప్రకారం ఎవరైనా బీసీలను కులం పేరుతో అవమానించినా, కులం పేరుతోటి డిస్క్రిమినేట్ చేసినా, అంటే వివక్ష చూపినా కూడా ఆరు నెలల నుంచి ఐదేళ్ల వరకు శిక్ష పడే అవకాశాలు ఉంటాయి. ఏ విధంగానైతే ఎస్సీ ఎస్టీ కేసుల్లో కేసు కనుక నమోదైతే ఎవరి మీదనైనా వాళ్ళకి ముందస్తు బెయిల్ రాదో, అదేవిధంగా ఈ బీసీ అత్యాచారాల నిరోధక బిల్లులో కూడా ప్రొవిజన్ పెట్టారు. దాని ప్రకారం కూడా ముందస్తు బెయిల్ రాదు. అంటే ఎవరైనా కులం పేరుతో నన్ను దూషించాడు లేక నాపై దాడికి పాల్పడ్డాడు అని చెప్పి ఒక వెనుకబడిన తరగతులకు చెందినటువంటి వ్యక్తి ఒక కేసు నమోదు చేశాడు అనుకోండి ఎవరి మీదనైనా, ఆ వ్యక్తికి బెయిల్ రాదు, ఇమ్మీడియట్గా అరెస్ట్ చేసి జైల్లో పెట్టాల్సిందే. ఇప్పటికే ఇది ఎస్సీ ఎస్టీ అత్యాచారాల నిరోధక చట్టంలో ఉంది, దాన్నే ఎక్స్టెండ్ చేశారన్నమాట దీనికి కూడా. అదేవిధంగా రెండు నెలల్లో ఇటువంటి కేసుల్ని పరిష్కరించాలి అని చెప్పి కూడా ఈ ముసాయిదా బిల్లులో ఉంది. ఇటువంటి కేసులను విచారించడానికి ఏ విధంగానైతే ఎస్సీ ఎస్టీ కేసులను విచారించడానికి ప్రత్యేకమైన కోర్టులు ఉన్నాయో, ప్రత్యేకంగా లాయర్లు ఉంటారో, ప్రభుత్వం ప్రత్యేకంగా లాయర్లు నియమిస్తుందో, అదేవిధంగా ఈ బీసీ అత్యాచారాలకు సంబంధించి కూడా ఈ బిల్లులో కూడా అటువంటి నిబంధనలనే పొందుపరిచారు. ఆ ప్రకారం ప్రత్యేక న్యాయస్థానాలు, ప్రత్యేకంగా ప్రభుత్వం నియమించేటువంటి న్యాయవాదులు ఉంటారు ఈ కేసును ప్రాసిక్యూట్ చేయడానికి. బీసీ రక్షణ చట్టం అన్నారు దీన్ని. సో ముసాయిదా అనేది రూపకల్పన పూర్తయిందని చెప్తున్నారు. బీసీల మీద సామాజిక బహిష్కరణ, దూషణలు, దాడులు, వేధింపులు, ఇతర అఘాయిత్యాలకు పాల్పడితే ఆరు నెలల నుంచి ఐదేళ్ల వరకు జైలు శిక్ష, జరిమానా విధించనున్నారు. రెండోసారి అదే నేరానికి పాల్పడితే, అంటే మళ్ళీ దోషిగా కూడా తేలితే రెండోసారి కనీసం ఏడాది నుంచి రెండేళ్ల జైలు శిక్ష విధిస్తారు. ఈ శిక్షని న్యాయస్థానం మరింత పెంచే వీలుంది అని కూడా చెప్తున్నారు.
ప్రస్తుతం ఈ చట్టం న్యాయశాఖ సమీక్షలో ఉంది అని చెప్తున్నారు. వాళ్ళు రివ్యూ చేసిన తర్వాత, మంత్రివర్గ ఆమోదం తర్వాత శాసనసభలో ప్రవేశపెట్టి చట్టంగా మారుస్తారు. సో దీని ప్రకారం జిల్లాకి ఒక ప్రత్యేక న్యాయస్థానం ఉంటుందట. బీసీలపై అట్రాసిటీ కేసుల విచారణకు ప్రతి జిల్లాలో ప్రత్యేక కోర్టులు ఏర్పాటు చేసేలా ముసాయిదా చట్టంలో పేర్కొన్నారు. అవసరమైతే సెషన్స్ కోర్టును ప్రత్యేక న్యాయస్థానంగా నియమించనున్నారు. ఛార్జ్షీట్ దాఖలు నుంచి రెండు నెలల్లోనే కేసు పరిష్కరించే లక్ష్యంగా చట్టాన్ని రూపొందించారు. అదేవిధంగా సమూహ జరిమానాకు అవకాశం, అంటే ఎక్కడైనా ఒక గ్రామంలో ఒక వ్యక్తిని బీసీ పేరుతోటి, బీసీ కులం పేరుతోటి బహిష్కరించడం కానీ లేక ఇతరత్ర అవమానిస్తే ఆ మొత్తం గ్రామానికి సమూహంగా జరిమానా విధించేటువంటి అవకాశం అన్నమాట. అదేవిధంగా ఫిర్యాదులు కనుక స్వీకరించకపోతే, అంటే ఎవరైనా బీసీ వర్గానికి చెందిన వ్యక్తి ఇదిగో నా మీద ఫలానా వ్యక్తి అవమానకరంగా వ్యవహరించాడు కాబట్టి కేసు పెట్టండి అని అంటే కేసు పెట్టాలి. ఆ విధంగా ఫిర్యాదులు స్వీకరించకపోతే జైలుకు పంపిస్తారట పోలీసులను కూడా. బీసీలపై నేరాలకు సంబంధించి ఫిర్యాదుల నమోదు, ఎఫ్ఐఆర్ అందజేత, అరవై రోజుల్లో ఛార్జ్షీట్ దాఖలు, విచారణ ప్రక్రియలో ఉద్దేశపూర్వకంగా నిర్లక్ష్యం చేసిన ఏ ప్రభుత్వ ఉద్యోగికైనా కనీసం ఆరు నెలల నుంచి గరిష్టంగా ఏడాది పాటు జైలు శిక్ష, జరిమానా విధించేలా ముసాయిదా చట్టంలో పొందుపరిచారు. కాబట్టి పోలీస్ స్టేషన్కి వెళ్ళినప్పుడు ఒక బీసీ వర్గానికి చెందిన వ్యక్తి ఇదిగో నా మీద ఫలానా వ్యక్తి దాడి చేశాడు, అఘాయిత్యానికి పాల్పడ్డాడు, అత్యాచారం చేశాడు, లేకపోతే అవమానించాడు కులం పేరుతో అంటే అవతల వాళ్ళు ఫిర్యాదు నమోదు చేయాలి, అంటే ఎఫ్ఐఆర్ నమోదు చేయాలి. అదేవిధంగా ఆ ఇన్వెస్టిగేషన్లో నిర్లక్ష్యం చేయకూడదు, ఎందుకంటే అరవై రోజుల్లోనే ఛార్జ్షీట్ వేయాలని చెప్పారు కదా. ఒకవేళ ఉద్దేశపూర్వకంగా నిర్లక్ష్యం చేశారు అని చెప్పి భావిస్తే ఏ ప్రభుత్వ ఉద్యోగికైనా అన్నారు, పోలీసే కాదు, అందులో ఇన్వాల్వ్ అయిన వాళ్ళు ఎవరైనా సరే కనీసం ఆరు నెలల నుంచి ఏడాది పాటు జైలు శిక్ష అనుభవించాల్సిన పరిస్థితి వస్తుంది. ఆ విధంగా పొందుపరిచారు ఈ చట్టంలో. అదేవిధంగా ఇటువంటి కేసుల్లో సాక్షులు ఎవరైనా ఉంటే వాళ్ళకి గవర్నమెంటే రక్షణ కల్పిస్తుంది, బాధితులకు కూడా ప్రభుత్వమే రక్షణ కల్పిస్తుంది. రక్షణ మాత్రమే కాదు, దర్యాప్తు, విచారణ, ట్రయల్ సమయంలో ప్రయాణ, పోషణ ఖర్చులు కూడా భరిస్తుంది ఎవరైతే కంప్లైంట్ చేశారో వాళ్ళకి సంబంధించి. అదేవిధంగా సామాజిక, ఆర్థిక పునరావాసం కల్పిస్తుంది. బాధితులకు ఏ విధంగా అండగా ఉంటున్నది అంటే ప్రభుత్వం ఏ విధంగా అండగా ఉంటుంది బాధితులకి అంటే ఎవరైతే కంప్లైంట్ చేశారో వాళ్ళు అన్నమాట, వాళ్ళకి ఏ విధంగా అండగా ఉంటున్నది ఎప్పటికప్పుడు న్యాయస్థానానికి ప్రభుత్వం తెలియజేయాల్సి ఉంటుంది.
వాళ్ళు ఏదో కేసు పెట్టారు విచారించామంటే సరిపోదు. ఎవరైతే కేసు పెట్టారో వాళ్ళకి రక్షణ కల్పించాలి, వాళ్ళ ప్రయాణ ఖర్చులు భరించాలి, పోషణ ఖర్చులు అందించాలి, అదేవిధంగా సామాజిక ఆర్థిక పునరావాసం కూడా అందించాలి. సో చివరగా అట్రాసిటీ కిందకి ఏమేమి వస్తాయని చెప్పి ఇచ్చారు. భయపెట్టడం, అవమానించటం, బహిరంగంగా లేదా ఇతరుల సమక్షంలో బీసీలను కులం పేరుతో అవమానకర పదాలు, సంకేతాలతో ఉద్దేశపూర్వకంగా అవమానించటం, భయపెట్టడం, తక్కువ చేయడం. ఇంకా వివరాలన్నీ ఇచ్చారు. బహిష్కరణ, ప్రజాసేవల్లో వివక్ష. ప్రజాసేవల్లో వివక్ష అంటే ప్రభుత్వ ఉద్యోగాల్లో వివక్ష ఒకటే కాదు, ప్రజావనరులు, విద్య, ఆరోగ్యం, గృహ వసతి కల్పనకి సంబంధించి వివక్ష చూపారు అంటే వాళ్ళ మీద కూడా ఈ కేసు పెట్టచ్చు. అక్రమ గెంటివేత అన్నారు. అంటే చట్టబద్ధ అధికారం లేదా పరిహారం లేకుండా నివాసం నుంచి లేక భూమి నుంచి బలవంతంగా తొలగించటం. లైంగిక వేధింపులు, దాడులు ఉన్నాయి. బహిరంగ ప్రదేశాల్లో అడ్డంకులు అని కూడా అన్నారు. అంటే బావులు, రహదారులు, ఘాట్లు, శ్మశానాలు, ఆలయాలు వంటి ప్రదేశాల వినియోగాన్ని నిరోధించటం. ఇటువంటి చట్టం తీసుకొస్తాము అని చెప్పి కూటమి ప్రభుత్వం, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ ఎన్నికల ముందు వాగ్దానం చేసింది. సో ఆ వాగ్దానం మేరకు ఇప్పుడు తీసుకొస్తున్నారు. అయితే దీని పరిణామాలు సమాజం మీద ఎట్లా ఉంటాయి అనేది ఒక పెద్ద ప్రశ్న. ఇప్పటికే మనకి ఎస్సీ ఎస్టీ అత్యాచారాల నిరోధక చట్టం ఉంది. దాదాపుగా ఇవే అన్నీ కూడా అందులో ఉన్న ప్రొవిజన్స్. ఎవరైనా ఎవరి మీదైనా కేసు పెడితే దళితులు అవతల వాళ్ళని వెంటనే అరెస్ట్ చేయాలి, వాళ్ళకి బెయిల్ రాదు, ఇట్లాంటివన్నీ ఉండేవి. అయితే ఈ మధ్యకాలంలో కొంత సడలింపు జరిగింది. ఎందుకంటే ఉద్దేశపూర్వకంగా కొన్ని కేసులు పెడుతున్నారు, పొలిటికల్ మోటివ్తో కొన్ని కేసులు పెడుతున్నారు. వెనక అగ్రకులాల వాళ్ళు ఉండి తమ శత్రువుల మీద దళితుల చేత ఈ విధమైన కేసులు పెట్టిస్తున్నారు. ఇట్లాంటి చాలా ఆరోపణలు ఉన్నాయి. ఆ కారణం చేత ఈ కోర్టులు ఈ మధ్యకాలంలో కొంతవరకు ఈ బెయిల్ ఇచ్చే విషయంలో లిబరల్గా ఉన్నాయి ఈ కేసుల్లో. అది అట్లా ఉండగా ఇప్పుడు కొత్తగా బీసీలకు సంబంధించి కూడా అదే రకమైన చట్టాన్ని తీసుకురావడానికి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం రెడీ అవుతోంది. దీనికి అర్థం ఏంటంటే ఇప్పుడు ఆల్రెడీ ఇరవై నుంచి ఇరవై ఐదు శాతం ఎస్సీ ఎస్టీలు ఉంటారు ఆంధ్రప్రదేశ్లో, నలభై నుంచి యాభై శాతం బీసీలు ఉండే అవకాశం ఉంది. అంటే డెబ్భై నుంచి డెబ్భై ఐదు శాతం ప్రజలు, మిగతా ఇరవై ఐదు శాతం వేరే వేరే కులాలకు చెందిన వాళ్ళ మీద అట్రాసిటీ కేసులు పెట్టచ్చు. రివర్స్లో వాళ్ళు పెట్టడానికి వీలు ఉండదు. ఇరవై ఐదు శాతం, ఈ డెబ్భై ఐదు శాతం పెట్టచ్చు. ఎవరి మీద పెట్టచ్చు? దళితులైనా బీసీలైనా కూడా ఈ మిగిలిన ఇరవై ఐదు శాతం సోకాల్డ్ అగ్రకులాల మీదనే పెట్టచ్చు. ఉదాహరణకి ఇప్పుడు ఇప్పటి వరకు ఎస్సీలు ఎస్టీలు బీసీల మీద మిగతా సోకాల్డ్ అదర్ క్యాస్ట్ మీద పెట్టడానికి అవకాశాలు ఉన్నాయి. బీసీలు మాత్రం ఎస్సీల మీద పెట్టడానికి అవకాశం ఉండదు అని చెప్పి అనుకుంటున్నాను నేను. ఇందులో క్లారిటీ లేదు. కానీ బీసీలు ఈ చట్టం కింద దళితుల మీద బీసీ అట్రాసిటీస్ యాక్ట్ పెట్టడానికి అవకాశం ఉండదు. అంటే బీసీలు పెట్టగలిగింది ఆ ఇరవై ఇరవై ఐదు శాతం ఉండేటువంటి అదర్ క్యాస్ట్ మీద మాత్రమే. సో ఆ రకంగా సమాజంలో బాగా చీలికలు ఏర్పడేటువంటి ప్రమాదం ఉందా? ఒక వర్గం మరొక వర్గాన్ని అనుమానంగా చూసేటువంటి ప్రమాదం ఉందా? ఇప్పటికే చాలా వరకు ఏమవుతుంటుందంటే సమాజంలో వీటి గురించి మాట్లాడడానికి ఎవరు ఇష్టపడరు. ఎందుకంటే ఇవి చాలా సెన్సిటివ్ ఇష్యూస్ కాబట్టి. చాలామంది ఒక ఎస్సీనో ఎస్టీనో ఎంప్లాయ్మెంట్లోకి తీసుకోవడానికి ప్రైవేట్ రంగంలో చెప్తున్నాను భయపడతారు. ఎందుకు? ఏదైనా గొడవ అయితే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ యాక్ట్ పెడతారేమో అనేటువంటి భయం ఉంటుంది. ఇప్పుడు బీసీలకు కూడా ఈ రకమైన చట్టం వస్తే బీసీల మీద కూడా అటువంటి అనుమానంతో లేక భయంతో వాళ్ళని కూడా చూసేటువంటి అవకాశం ఉందా? దీనివల్ల సమాజంలో ఒకళ్ళ మీద ఒకళ్ళు నమ్మకం లేకుండా, ట్రస్ట్ అనేది లేకుండా వ్యవహరించేటువంటి ప్రమాదం ఉందా అనేటువంటి ప్రశ్నలు ఉన్నాయి. ఇంకొక ఇష్యూ ఏంటంటే బీసీలు అని చెప్పి గంపగుత్తగా మనం పిలుస్తున్నాం బ్యాక్వర్డ్ క్యాస్ట్ని. ఇందులో చాలా రకాల కులాలు ఉన్నాయి. ఆ విదిన్ బీసీ క్యాస్ట్లో చాలా అసమానత కూడా ఉంది. ఇది అందరికీ తెలిసిన విషయమే. ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా పై ఎత్తున ఉన్నటువంటి కులాలు కొన్ని ఉన్నాయి. ఉదాహరణకి యాదవులు లేక గౌడ్లు, ఇట్లాంటి కొన్ని కులాలు ఇటీవల కాలంలో బాగా పైకొచ్చినాయి. వాళ్ళు వ్యాపార రంగంలో ఉన్నారు, రాజకీయ రంగంలో ఉన్నారు, సామాజికంగా బలంగా ఉన్నారు. కానీ బీసీల్లో చాలా కులాలు న్యూమరికల్గా తక్కువ సంఖ్య. ఆ కులాలు నంబర్ ఆఫ్ క్యాస్ట్ ఎక్కువ ఉంటాయి, యాభై అరవై డెబ్బై అట్లా ఉంటాయి క్యాస్ట్లు. కానీ ఈచ్ క్యాస్ట్లో ఉన్నటువంటి వ్యక్తుల సంఖ్య చాలా చిన్నది కాబట్టి వాళ్ళకి అంత పవర్ లేదు, పొలిటికల్గా లేదు, వాళ్ళలో చాలామందికి అవకాశాలు లేవు. ఎందుకంటే బీసీలకు సంబంధించి ఉన్న అవకాశాలు సహజంగానే బీసీల్లో ఎవరైతే ముందున్నారో ఆర్థికంగా, సామాజికంగా వాళ్ళకే ఎక్కువ వస్తాయి. వ్యాపార పరంగా కావచ్చు, ప్రభుత్వ ఉద్యోగాలు కావచ్చు, ఇతరత్ర అవకాశాలు కావచ్చు. సో ఆ రకంగా మొత్తంగా ఈ బీసీ అట్రాసిటీస్ యాక్ట్ అనేది తీసుకొస్తే ఏపీ ప్రభుత్వం అందరికీ ఒకటే న్యాయం జరుగుతుందా? బీసీల్లో ఇవాళ కొన్ని కులాలు సోకాల్డ్ అదర్ క్యాస్ట్ లేక అగ్ర కులాలు అని ఎవరినైతే పిలుస్తున్నారో ఆ కులాలతో సమానంగా ఆర్థికంగా, సామాజికంగా ముందున్నాయి.
మరి వాళ్ళను కూడా కలిపి గంపగుత్తగా BC Atrocities Act అని ఒకటి తీసుకురావటం వల్ల మంచి జరుగుతుందా లేదా అనేటువంటి ప్రశ్నలు కూడా ఉన్నాయి. దీంతోపాటు దీర్ఘకాలికంగా ఈ రకంగా ఒక్కొక్క వర్గానికి ఒక్కొక్క రకమైన చట్టాన్ని లేక ఒక్కొక్క ప్రత్యేకమైన రక్షణని కల్పించడం వల్ల ఎప్పటికీ కూడా తెలుగు సమాజం లేకపోతే ఆంధ్ర సమాజం ఒక్కటయ్యేటువంటి అవకాశాలు ఇంకా ఇంకా తక్కువ అవుతాయా అని అనిపించక మానదు. ఒక పక్కనేమో ఇంకా చాలా పేదలు ఉన్నారు మన దేశంలో లేక మన రాష్ట్రాల్లో, వాళ్ళకి రకరకాలుగా మనం చేయూతను అందించాలి సంక్షేమ పథకాల పేరుతోటి అని పెద్ద ఎత్తున ప్రభుత్వాలు సంక్షేమ పథకాలు అందిస్తున్నాయి. మరొక పక్కన లిక్కర్ సేల్స్ రోజు రోజుకి ఆకాశాన్ని అంటుతున్నాయి. తాజాగా చూడండి, డిసెంబరు సహజంగానే చాలా ఇంపార్టెంట్ మంత్ ఈ లిక్కర్ బిజినెస్లో. ఎందుకంటే వరుసగా సెలవులు ఎక్కువ ఉంటాయి, కొత్త సంవత్సరం వస్తుంది, వీటన్నిటి మూలంగా లిక్కర్ బిజినెస్ చాలా భారీ ఎత్తున జరుగుతుంది. తాజా వార్తల ప్రకారం ఏంటంటే చూడండి, డెక్కన్ క్రానికల్ వార్త ఇది. A P liquor sales up eight percent in December అట. ఎనిమిది శాతం ఒక్క నెలలో, సంవత్సరంలో కాదు, ఒక్క నెలలో పెరిగినాయి. రెండు వేల ఏడు వందల అరవై ఏడు కోట్ల రూపాయల మందు తాగారట డిసెంబర్ ఒకటి నుంచి ముప్పై ఒకటి వరకు. అంటే చూడండి ఎంత భారీ ఎత్తున తాగారు. పోయిన ఏడాదితో పోలిస్తే దాదాపు రెండు వందల కోట్ల రూపాయలు ఎక్కువ మందు తాగారనమాట ఒక నెలలో, ఒక్క నెలలో. ఇందులో ఇంకో విచిత్రం అనిపించింది ఏంటంటే నాకు, ఎక్కడ ఏ ప్రాంతాలు ఎక్కువ తాగారు అనేది కొన్ని ఫిగర్స్ ఇచ్చారు వీళ్ళు. విశాఖపట్నంలో ఎక్కువ ఉన్నది అన్నారు. ఎంతంటే నూట డెబ్బై ఎనిమిది కోట్లు అన్నమాట ఒక డిసెంబర్లోనే. అయితే విశాఖపట్నం పెద్ద నగరం, అక్కడ చాలా పెద్ద ఎత్తున మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ ఉన్నాయి, చాలా మంది ఉద్యోగస్తులు ఉంటారు, వ్యాపారస్తులు ఉంటారు, కాబట్టి కొంతవరకు అర్థం చేసుకోవచ్చు. కానీ తిరుపతిలో నూట అరవై తొమ్మిది కోట్లు అంటే దాదాపుగా సమానం. విశాఖపట్నంతో దాదాపు సమానంగా తిరుపతిలో ఉండేవాళ్ళు కూడా తాగారన్నమాట డిసెంబర్లో. అందులోనూ టెంపుల్ టౌన్ అని కూడా అంటాం కదా, చాలా ఆలయాలు అన్నీ ఉన్నాయి, కొంచెం పవిత్రత ఉన్నది ఎక్కడ చెప్పి అనుకుంటారు కదా. అటువంటి చోట్ల తిరుపతిలో విశాఖపట్నంతో సమానంగా. ఇంకొకటి ఏంటంటే విశాఖపట్నం జనాభానేమో ఆల్మోస్ట్ పాతిక లక్షలు, ఇరవై మూడు లక్షలకు పైగానే ఉంది. తిరుపతి జనాభా ఎంత? ఎనిమిది లక్షల కంటే తక్కువ. కానీ లిక్కర్ సేల్స్లో ఒక డిసెంబర్ నెలలో రెండు దాదాపుగా సమానం. విశాఖపట్నం నూట డెబ్బై ఎనిమిది కోట్లు, తిరుపతి నూట అరవై తొమ్మిది కోట్లు. ఇక ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్, ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్లో నూట యాభై ఐదు కోట్లట. యాక్చువల్గా అది కూడా జనాభా తక్కువే, తిరుపతి కంటే ఎక్కువ అనుకోండి.
దీనికంటే ఇంట్రెస్టింగ్ ఇంకోటి అనిపించింది నాకు. అదేంటంటే తెలంగాణతో కంపారిజన్. ఇది ఎన్డీటీవీ వార్త. Telangana rakes in five thousand one hundred and two crore from liquor sales in December twenty twenty five. ఐదు వేల నూట రెండు కోట్లు. ఇప్పుడే చూసాం కదా మనం, ఇక్కడ ఆంధ్రాలో రెండు వేల ఏడు వందల కోట్లు అన్నారు, ఆంధ్రాలో రెండు వేల ఏడు వందల అరవై ఏడు కోట్లు. అలాంటిది తెలంగాణకు వచ్చేసరికి ఐదు వేల నూట రెండు కోట్లు, అంటే రెండు వేల మూడు వందల కోట్ల రూపాయలు ఎక్కువ తాగారు తెలంగాణలో. తెలంగాణ జనాభా పరంగా చూస్తే ఆంధ్రప్రదేశ్ కంటే తక్కువ. ఆంధ్రప్రదేశ్లో బహుశా ఐదున్నర కోట్ల మంది ఉంటారు ఇప్పుడు లేటెస్ట్. తెలంగాణలో నాలుగు కోట్ల వరకు ఉండొచ్చు. అయినా కూడా తెలంగాణలో ఆల్మోస్ట్ లైక్ ఫార్టీ పర్సెంట్ ఎక్కువ లిక్కర్ సేల్స్ అయినాయి. మరి ఒక పక్కనేమో మనం పేదరికం గురించి మాట్లాడతాం, అసమానతల గురించి మాట్లాడతాం, మరి ఇదంతా కూడా డబ్బులున్న వాళ్ళు మాత్రమే తాగుతున్నారా అట్లా అనుకోవడానికి లేదు. యాక్చువల్గా మధ్యతరగతి ఎక్కువ తాగొచ్చు, కానీ దిగువ మధ్యతరగతి పేదలు కూడా తాగకుండా ఇంతంత పెద్ద నంబర్స్ రావు. ఐదు వేల కోట్లు, ఐదు వేల నూట రెండు కోట్లు, రెండు వేల ఏడు వందల కోట్లు, ఇటువంటి నంబర్స్. సో ఇది ఒక వైరుధ్యం. ఒక పక్కన పేదరికం తాండవిస్తుందని చెప్తాం, పెద్ద ఎత్తున సంక్షేమ పథకాలకి డబ్బును ఖర్చు చేస్తాం, మరో పక్కన లిక్కర్ సేల్స్ ఏటికేడాది కాదు, మంత్ ఆఫ్టర్ మంత్ భారీ ఎత్తున పెరుగుతున్నాయి. ఇది ఒక ఆసక్తికరమైన వార్త అండి. కొద్ది రోజుల కిందట వచ్చింది ఈ వార్త. అదేంటంటే లోక్పాల్, లోక్పాల్ అంటే తెలుసు కదా, దేశంలో ప్రభుత్వ వ్యవస్థల్లో ఏదైనా అవినీతి జరిగితే ఆ అవినీతిని ఇన్వెస్టిగేట్ చేసేటువంటి ఒక independent autonomous body, constitutional body, రాజ్యాంగబద్ధ సంస్థ లోక్పాల్ అంటే. లోక్పాల్లో చైర్పర్సను, మెంబర్సు ఉంటారు. వాళ్ళ కోసం అని చెప్పి కార్లకు ఒక ఆర్డర్ పెట్టారు. అయితే అవి మామూలు కార్లు కాదు, B M W car, seven B M W cars కోసం పెట్టారట. టెండర్ రిలీజ్ చేశారు. మొత్తం ఏడుగురు ఉన్నారు, చైర్పర్సన్ ఒక ఆరుగురు మెంబర్స్ అనమాట. దాని మీద పెద్ద ఎత్తున దుమారం చెలరేగింది. ఏమని, అవినీతిని నిర్మూలించడం కోసం ఏర్పడినటువంటి బాడీ వీళ్ళకి చాలా లగ్జూరియస్గా ఉండేటువంటి విలాసవంతమైనటువంటి కార్లు అవసరమా అంటే, ఈ కార్లన్నీ కలిపి ఏడు బిఎండబ్ల్యూ కార్స్ అని ఉంది కదా, ఈ ఏడు కార్లు కలిపి నాలుగు కోట్ల రూపాయలట luxury B M W cars. Tender float చేశారు. సో దాని మీద పెద్ద ఎత్తున క్రిటిసిజము, నాలుగు కోట్లు పెట్టి కార్లు కొంటారా మీరు, మీకు బిఎండబ్ల్యూ కార్స్ కావాలా అని. ఇప్పుడు లేటెస్ట్ వార్త ఏమిటంటే వీళ్ళు ఈ టెండర్ని విత్డ్రా చేసుకున్నారట. అక్టోబర్ పదహారు ఇరవై ఇరవై ఐదు నాడు వాళ్ళు ఫ్లోట్ చేశారు ఈ టెండర్ని. ఇప్పుడు లేటెస్ట్గా వీటిని ఈ టెండర్ని విత్డ్రా చేసుకున్నారు అనేది వార్త. నౌ నా పాయింట్ ఏమిటంటే, ఇక్కడ బిఎండబ్ల్యూ కార్లు ఏడు కార్లు నాలుగు కోట్లు అంటే అరవై లక్షలు పడిందేమో మ్యాక్సిమం, ఇంకా తక్కువే. ఇట్లా దుర్వినియోగం చేస్తున్నారని చెప్పి పెద్ద ఎత్తున దుమారం చెలరేగితే వాళ్ళు విత్డ్రా చేసుకున్నారు భయపడి పబ్లిక్ ఒపీనియన్కి. కానీ దీనివల్ల ఎక్కువ ప్రయోజనమా, లేకపోతే లోక్పాల్లో ఉన్నటువంటి చైర్పర్సను మిగతా మెంబర్సు చాలా గట్టిగా వాళ్ళు ఉద్యోగం చేసి వాళ్ళ బాధ్యతలు నిర్వహించి జాతీయ స్థాయిలో జరిగేటువంటి అవినీతి నిర్మూలించడం ఎక్కువ ఇంపార్టెంటా? తక్కువలో కొన్నారనుకోండి కార్లు, ఏం కొంటారు ఇప్పుడు? బహుశా ఇన్నోవా కార్లు కొంటారు. ఇన్నోవా కారు ఎంత ఉంది వాళ్ళ? దాదాపు నలభై లక్షల రూపాయలు ఉంది. ఇది అరవై లక్షల కంటే తక్కువ అనుకున్నాం, అంటే ఒక ఇరవై లక్షల రూపాయలు ఎక్కువ పెట్టి కొనుక్కుంటున్నారు. కొంత విలాసవంతమైన కారే, కరెక్టే. కానీ మనకి దాని మీద ఉన్న దృష్టి యాక్చువల్గా లోక్పాల్లో ఉన్న వాళ్ళంతా బాగా పనిచేసి ప్రభుత్వంలో వివిధ వ్యవస్థల్లో పేరుకుపోయినటువంటి అవినీతిని నిర్మూలించగలిగితే దానివల్ల ఎక్కువ ప్రయోజనం, వేల కోట్ల లక్షల కోట్ల రూపాయల ప్రయోజనం ఉంటుంది. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం తీసుకునే ప్రతి పాలసీ వల్ల చాలా తేడా వస్తుంది, వందల వేల కోట్ల తేడా వస్తుంది. ఏ సెక్టర్లోనైనా ఒక పాలసీ చేంజ్ జరిగిందనుకోండి, ఆ పాలసీ చేంజ్ వెనక ఒక కరప్ట్ ఇంటెన్షన్ కనుక ఉంటే, లేక విధి విధానాలు సరిగ్గా లేకపోతే, లోక్పాల్ కనుక వాటిని ఎక్స్పోజ్ చేయగలిగితే దానివల్ల కొన్ని వందల వేల కోట్ల రూపాయల ఆదా జరుగుతుంది ప్రభుత్వానికి. కానీ దురదృష్టం ఏంటంటే మనకి దాని మీద ఆసక్తి తక్కువ. బిఎండబ్ల్యూ కొనుక్కుంటారా లగ్జూరియస్ కార్లు అని చెప్పి గొడవ చేయగానే వాళ్ళు మానేశారు. ఓకే, ఇప్పుడు ఇన్నోవా కొంటారు, దానివల్ల ఎంత ఆదా అవుతుంది? ఒక కోటి రూపాయలు ఆదా అవుతుంది అంతే, అటు ఇటుగా. అంతటితో సంతృప్తి పడతాం మనం. ప్రభుత్వ ఉద్యోగులు కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, వాళ్ళకి మంచి జీతాలు, మంచి సౌకర్యాలు కల్పించడంలో తప్పు లేదు. కావాల్సిందల్లా ఏంటంటే వాళ్ళ బాధ్యతల్ని ప్రజా ప్రయోజనాలు దృష్టిలో పెట్టుకొని నిర్వహించటం, నెరవేర్చడం, అది మోర్ ఇంపార్టెంట్. దానివల్ల చాలా లాభం చేకూరుతుంది. కానీ వాటి మీద ఉండదు మన దృష్టి ఎప్పుడు కూడా, ఇటువంటి పై పై విషయాల మీద ఉంటుంది. నాలుగు కోట్ల రూపాయలంటే మీరు ఏపీలో కానివ్వండి, తెలంగాణలో కానివ్వండి, ముఖ్యమంత్రులు ఒక నాలుగు సార్లు హెలికాప్టర్లో అక్కడికి ఇక్కడికి వెళ్ళొస్తే అవుతుంది, లేకపోతే చార్టర్డ్ ఫ్లైట్ తీసుకొని ఢిల్లీ వెళ్ళొస్తే అవుతుంది. కానీ అది పెద్ద విషయంగా ఒక నేషనల్ లెవెల్లో పెద్ద కాంట్రవర్సీ లాగా అయింది ఇది. సో వాళ్ళు ఇప్పుడు విత్డ్రా చేసుకున్నారు. ఇప్పుడు మిగతా వాళ్ళలాగానే ఇన్నోవా కార్లు ఏదో కొంటారు, ఇక అంతటితో అంశం ముగిసిపోతుంది. న్యూయార్క్ తొలి ముస్లిం మేయర్గా Zohran Mamdani ప్రమాణ స్వీకారం చేశాడు. ఈయన భారతీయ మూలాలు ఉన్న వ్యక్తి. అయితే వాళ్ళ పే వాళ్ళ ఫాదర్ ఉగాండాలో స్థిరపడ్డాడు ఎప్పుడో, వాళ్ళ మదర్ మాత్రం ఇండియానే, అప్పటికే ఇప్పటికే అనుకుంటున్నాను నేను.
అయితే వార్త ఏమిటంటే, ఆయన ఈ మధ్య గెలిచాడు న్యూయార్క్ మేయర్గా, డెమోక్రటిక్ పార్టీ అభ్యర్థిగా ప్రమాణ స్వీకారం చేశాడు. అది వార్త. ఇందులో ఒక విశేషం ఉంది, చెప్తాను నేను. అర్ధరాత్రి వేళ సబ్వే స్టేషన్లో న్యూయార్క్ మేయర్గా జోరాన్ ప్రమాణ స్వీకారం అని ఇది బొమ్మ వేశారు. మన న్యూయార్క్లో ఇది సబ్వే అనమాట. అక్కడ మెట్ల మీద నిలబడి ప్రమాణ స్వీకారం చేస్తున్నాడు ఆయన. ఇటు పక్కన ఆయన భార్య, ఈమె మిడిల్ ఈస్టర్న్ కంట్రీ సిరియా అనుకుంటాను. యువతల వైపేమో లెటీషియా జేమ్స్ అని చెప్పి న్యూయార్క్ అటార్నీ జనరల్, ఆవిడ ప్రమాణ స్వీకారం చేస్తోంది. ఆయన పక్కన ఒక పుస్తకం మీద చేయి పెట్టి ప్రమాణ స్వీకారం చేస్తున్నాడు కదా, అది ఖురాన్. గురువారం అర్ధరాత్రి అమెరికా కాలమానం ప్రకారం మన్హాటన్లోని ఓ చారిత్రక సబ్వే స్టేషన్లో ఈ కార్యక్రమం జరిగింది. ఖురాన్పై ప్రమాణం చేసి న్యూయార్క్లో తొలి ముస్లిం మేయర్గా ఆయన బాధ్యతలు స్వీకరించారు. ఇక్కడ రెండు పాయింట్లు చెప్పాలి. ఒకటేంటంటే, ఇప్పుడు ఈ ప్రమాణ స్వీకారం జరిగింది కానీ ఇది బహుశా నేను అనుకుంటాను లీగల్ కాదు, అందువల్ల మళ్ళీ ఇంకొక ప్రమాణ స్వీకారం చేస్తారట. అది కూడా రాశారు యాక్చువల్గా. మధ్యాహ్నం ఒంటి గంటకి అమెరికా కాలమానం ప్రకారం ఆయన మరోసారి ప్రమాణ స్వీకారం చేయనున్నారు. సిటీ హాల్లో జరిగే బహిరంగ కార్యక్రమంలో యుఎస్ సెనేటర్ బెర్నీ శాండర్స్ చేతుల మీదుగా ప్రమాణ స్వీకారం జరుగుతుంది. అంటే ఇది సింబాలిక్గా చేశాడనమాట ఆయన. ఖురాన్ మీద చేశాడు. ఇండియాలో లాగానే అమెరికాలో కూడా ఎవరికి దేని మీద నమ్మకం ఉంటే దాని మీద చేయొచ్చు, తప్పేమీ లేదు. కానీ ఎప్పుడు నాకు వచ్చేటువంటి ఒక ఒక క్యూరియస్ క్వశ్చన్ ఏంటంటే, జోరాన్ మమ్దానికి సంబంధించి ఇతను సోషలిస్ట్ అని, కమ్యూనిస్ట్ అని ఇట్లా రకరకాలుగా అభివర్ణించారు. మన దేశంలో లాగానే చాలా పాపులిస్ట్ హామీలు ఇచ్చి గెలిచాడు. అంటే ఉచితంగా ఇళ్ళు, అద్దెలు ఫ్రీ చేస్తాను, అంటే అద్దెలు పెంచడానికి వీలు లేకుండా చట్టం తీసుకొస్తాను, ఉచితంగా మన ఉచిత బస్సు తెలంగాణ ఆంధ్రాలో లాగా ఉచిత బస్సు న్యూయార్క్లో పెడతాను, ఇట్లాంటి హామీల ద్వారా వచ్చాడు ఆయన. సరే, అది ఒక కొత్త పరిణామం అనుకోండి అమెరికన్ పాలిటిక్స్లో. బట్ అపార్ట్ ఫ్రమ్ that ఒక విశేషం ఏంటంటే, ఇతన్ని అప్పటికీ ఇప్పటికీ తొలి ముస్లిం మేయర్ అని అభివర్ణించటం. ఇప్పుడు కూడా అతను ఖురాన్ మీద ప్రమాణ స్వీకారం చేశాడు కాబట్టి ముస్లిం అనే దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ఆయన తండ్రి ముస్లిము, ఆయన కూడా భారతీయ మూలాన ఉన్న వ్యక్తి. గుజరాత్ నుంచి Zohran Mamdani తల్లిదండ్రుల ఫ్యామిలీ వెళ్ళిపోయింది ఎప్పుడో ఉగాండాకి. అక్కడే పుట్టాడు Zohran Mamdani కూడా. వాళ్ళ ఫాదర్ ముస్లిం కాబట్టి Zohran Mamdani కూడా ఆ ముస్లిం వారసత్వం వస్తుంది సహజంగా. అయితే Zohran Mamdani తల్లి మీరా నాయర్, మీరా నాయర్ బై నేమ్ అర్థమైపోతుంది హిందూ అని. ఆవిడకి పంజాబ్ మూలాలు ఉన్నాయి, కానీ ఆవిడ తండ్రి ఐఏఎస్ ఆఫీసర్ అవ్వడం చేత ఒరిస్సాలో చిన్నప్పుడు పెరిగింది. తర్వాత పెద్ద సినిమా డైరెక్టర్ అయింది. ఆ తర్వాత అంతర్జాతీయ స్థాయిలో కూడా ఆవిడ సినిమాలు తీసింది. ఉగాండాకి వెళ్ళి ఒక సినిమా తీసేటప్పుడే ఆవిడకి పరిచయం అయింది జొరానీ ఫాదర్ మహమూద్ అనుకుంటాను ఆయన పేరు. ఆయనతో ప్రేమలో పడి పెళ్లి చేసుకున్నారు. తర్వాత జొహరానీ పుట్టాడు. ఇక్కడ నాకు అనిపించే క్యూరియస్ అంశం ఏంటంటే, జోహ్రాన్ మమ్దానీకి ముస్లిం వారసత్వం, హిందూ వారసత్వం రెండూ ఉన్నాయి. తండ్రి ముస్లిం, తల్లి హిందూ. కానీ ఎక్కడా కూడా హిందూ వారసత్వం ఉన్నట్టుగా పరోక్షంగా కూడా మెన్షన్ లేదు. మొత్తం అమెరికన్ మీడియాలో ఎక్కడా లేదు. అదొక విచిత్రం. ఇండియన్ మీడియాలో కూడా ఎక్కడా అవును ఇతని తల్లి మీరా నాయర్ కదా, ఆవిడ మతం మార్చుకుందా అంటే మతం మార్చుకున్నట్టుగా ఎక్కడా లేదు. కాబట్టి కంప్లీట్ టోటల్గా అందరూ ముస్లిమ్సే కాబట్టి ఇందులో పెద్దగా ఆలోచించాల్సిన అంశం ఏమీ లేదు అనుకోవచ్చు. కానీ అట్లా ఏమి జరగలేదు. Most probably even Zohran Mamdani తండ్రి ప్రొఫెసర్గా పనిచేశాడు కొలంబియాలో కొన్నాళ్ళు. ఆయనకు కానీ మీరా నాయర్కి కానీ పర్టికులర్లీ మతం మీద ప్రత్యేకమైన అటాచ్మెంట్ ఏమీ ఉన్నట్టుగా లేదు. తండ్రికి కానీ, అంటే ఆయన ముస్లింగా తండ్రికి కానీ, హిందువుగా తల్లికి కానీ వాళ్ళ వాళ్ళ మతాల పట్ల వాళ్ళకి ప్రత్యేకమైనటువంటి అటాచ్మెంట్ ఏమీ లేదు. అయినా కూడా జోహ్రాన్ మమ్దానీని ముస్లింగానే గుర్తిస్తారు. ఒక పక్కన కమ్యూనిస్ట్ అంటారు, సోషలిస్ట్ అంటారు, కానీ ముస్లిం, తొలి ముస్లిం మేయర్ అంటారు. అని అనడమే కాదు, తన తానే ముస్లింగా ఆయన కూడా అభివర్ణించుకున్నాడు. ఇప్పుడు ఖురాన్ మీద ప్రమాణ స్వీకారం చేయడం ద్వారా ఆ విషయాన్ని మరొకసారి రూఢి చేశాడు ఆయన. ఆయన ముస్లిం అయినా లేక హిందూ వారసత్వం ఉన్నా కూడా భారతీయ మూలాలున్న వ్యక్తి. ఆ రకంగా భారతీయులకి ఆనందం కలిగించే విషయం. అయితే ఏ కారణం చేత జొరానీకి రెండు మతాల వారసత్వం ఉన్నప్పటికీ ముస్లింగానే ఎందుకు గుర్తిస్తారు? ఆయన కూడా తను తాను ముస్లింగానే ప్రొజెక్ట్ చేసుకోవడానికి ఎందుకు ప్రిఫరెన్స్ ఇస్తాడు? అంటే ఆయనకి ఏమైనా ప్రత్యేకంగా నాకు దీని మీదనే నమ్మకం ఉన్నది, వేరే దాని మీద నమ్మకం లేదు అని అనుకోవాలా? లేదు రాజకీయంగా తన తాను ముస్లింగా ప్రొజెక్ట్ చేసుకుంటే ఎక్కువ ప్రయోజనకరం అనే ఉద్దేశంతో ఆ పని చేస్తున్నాడా అనేది చాలామందికి వచ్చే అనుమానం.